ఏపీలో భారీగా కరోనా కేసులు. అవును, మనం చూసుకున్నట్లయితే అటు విజయవాడ కావచ్చు, ఇటు ఏలూరు కావచ్చు, కరోనా కేసులు ఏకంగా కలెక్టరేట్లో కరోనా కేసులు అయితే రావడం జరిగిందనమాట. మనం చూసుకున్నట్లయితే నేర విభాగం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో 2 కరోనా కేసులు అయితే నమోదవడం జరిగింది. బ్రెయిన్ హ్యామరేజ్ పాటు తీవ్రమైన అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఏలూరుకు చెందిన మరియమ్మను సోమవారం రాత్రి ఇక్కడ ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. మెదడులో ఆమెకు రక్తస్రావం కావడంతో చికిత్స చేశారన్నమాట. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆమెను విజయవాడకు తీసుకొచ్చే సమయంలోనే జ్వరంతో బాధపడుతూ ఉండడంతో RT-PCR పరీక్ష నిర్వహించగా కోవిడ్ పాజిటివ్ అయితే వచ్చింది. అప్పటికే ఆమె మృతి చెందారు. మరోవైపు అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో హౌస్ సర్జన్గా పనిచేస్తున్న జార్ఖండ్కు చెందిన ఓ మహిళా వైద్యురాలికి కోవిడ్ అయితే సోకిందనమాట. తాజాగా మళ్ళీ పరీక్షించగా నెగిటివ్ అయితే వచ్చింది. ఏలూరు కలెక్టరేట్లో కూడా ముగ్గురు ఉద్యోగులకి కరోనా అయితే సోకింది. సో వారు కోవిడ్ లక్షణాలతో బాధపడుతూ ఉండడంతో రాత్రి ఏలూరు సర్వజన ఆసుపత్రిలో VRDL ల్యాబ్లో పరీక్షలు అయితే చేయించుకున్నారు. సో మొత్తంగా ముగ్గురికి పాజిటివ్ అయితే అయింది. వారిని హోమ్ ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఈ విధంగా కలెక్టరేట్లోని అటు విజయవాడ ఇటు ఏలూరు కలెక్టరేట్లోని ఉన్న వారికి కూడా కరోనా అయితే సోకిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా కరోనా అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వ్యాపిస్తూ ఉంది. ఒకరికొకరికి ఒకరికొకరికి అయితే వస్తుందన్నమాట. ఆల్రెడీ కరోనాతో ఒక మరణం కూడా సంభవించింది ఏలూరులోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.